Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, చాలామంది తలస్నానం అయితే చేస్తూ ఉంటారు. చాలామంది దాన్ని గుసుల్ అని చెప్పి కూడా అంటూ ఉంటారు. గుసుల్ స్నానం చేసి పరిశుభ్రం అవ్వడానికి, ఈ పరిశుభ్రమైన తర్వాత నమాజ్ చదవడానికి గుసుల్లో మూడు పనులు తప్పనిసరి. ఈ మూడు పనులు ఎవరైతే చెయ్యరో వాళ్ళు ఎంత స్నానం చేసినా కూడా, ఎంత గుసుల్ చేసినా కూడా, ఎంత తలపైన నుండి నీళ్లు పోసుకున్నా కూడా వాళ్ళ యొక్క గుసుల్ అనేది అవ్వదు. వాళ్ళ యొక్క గుసుల్ అవ్వకపోతే వాళ్ళు పరిశుభ్రం అవ్వరు. వాళ్ళు పరిశుభ్రం అవ్వకపోతే వాళ్ళ నమాజులు కూడా అవ్వవు, వాళ్ళు ఖురాన్ని కూడా ముట్టుకోలేరు, వాళ్ళు ఇస్లాంలో ఏ విషయాన్ని కూడా ఆచరించలేరు, ఇబాదత్ చేయలేరు, ఆరాధన చేయలేరు. వాటిలో మూడు విషయాలలో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే గనుక, గుసుల్లో మూడు ఫరజ్లు ఉన్నాయి. మూడు ఫరజ్ అంటే మూడు తప్పనిసరిగా చేయవలసిన పనులు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది మన నోరు పుక్కిలించడం. చాలామంది నోరు అస్సలు పుక్కిలించరు. నోటిలోకి నీళ్లు తీసుకొని పుక్కిలించడం అంటే ముందుగా ఒకసారి నోటిలో నీళ్లు తీసుకొని నోరు బాగా పుక్కిలించి మరోసారి నీరు తీసుకొని మన షహాదత్ యొక్క వేలుతో లోపల పళ్ళన్నీ కూడా బాగా శుభ్రం చేసుకోవాలి. అలాగే మూడోసారి మళ్ళీ నీళ్లు పోసుకొని బాగా పుక్కిలించి ఊసేయాలి. మొట్టమొదటి పని. అలాగే రెండవ పని ఏమిటి అంటే మన యొక్క ముక్కులో నీళ్లు పోసుకొని ముక్కుని బాగా శుభ్రం చేయడం. ఈ రెండు పనులు. మూడవ పని మన తలపై భాగం నుండి మన అరికాళ్ల వరకు మొత్తం శరీరం అంతా కూడా ఒక్క వెంట్రుక కూడా పొడిగా లేకుండా శరీరం అంతా కూడా నీళ్లతో శుభ్రంగా కడుక్కోవడం. ఈ మూడు పనులు చేయకపోతే మీరు పరిశుభ్రం అవ్వరు. ఈ విషయాన్ని నేను ఎంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే, మన యొక్క స్టూడెంట్స్ని కొంతమంది పెద్ద పిల్లలే, వాళ్ళని అడగడం జరిగింది, మీరు పరిశుభ్రం అవ్వడానికి గుసుల్ స్నానం ఎలా చేస్తున్నారు అని, గుసుల్లో తప్పనిసరైన విషయాలు ఏమిటి అని. సో దానికి వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. కొంతమంది ఏమంటున్నారంటే ఓన్లీ తలపై భాగం నుండి అరికాళ్ళ వరకు మన యొక్క పూర్తి శరీరాన్ని శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది అంటారు. మరి నోటిలో భాగాన్ని ఎవరికి ఇస్తారు? మన ముక్కులో భాగాన్ని ఎవరికి ఇస్తారు? అందువలన ఇస్లాం ధర్మంలో కూడా గుసుల్లో ఈ మూడు పనులు తప్పనిసరి ఫరజ్గా పరిగణించబడతాయి. అలాగే ఈ మూడు పనులు చేయకపోతే గుసుల్ అనేది అవ్వదు అని చెప్పి మనకి ధార్మిక పండితులు చాలా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అందువలన నా ప్రేమ సోదర మహాశయులారా, మీరు కూడా ఎప్పుడైనా గుసుల్ చేయాలి అంటే ఈ మూడు పనులు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ మూడు పనులు చేయకపోతే మీ యొక్క గుసుల్ అనేది అవ్వదు. మీరు తలస్నానం చేసినా ఏమి చేసినా కూడా అవ్వదు. ఈ మూడు పనులు చేస్తేనే మీరు పరిశుభ్రం అవుతారు. అప్పుడే మీ యొక్క నమాజులు అవుతాయి, అప్పుడే మీరు ఖురాన్ కూడా చదవగలరు. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.